Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం వెస్ట్ ఫేసింగ్లో హండ్రెడ్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడిన ఫైవ్ బిహెచ్కే ప్రీమియం విల్లాని తీసుకొచ్చామండి. దీనికి థర్టీ ఫీట్ రోడ్ కూడా అటాచ్ అయ్యి ఉంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. టూ ఫోర్ వీలర్స్ కంఫర్టబుల్గా మనం పార్క్ చేసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. కిందేమో మనకి మార్బుల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఇది వన్ ఆఫ్ the bedroom అండి. చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇచ్చారండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి ప్రీమియం టైల్స్ తోటి ఫినిష్ చేయబడింది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే స్టెప్స్ కూడా మార్బుల్ ఫినిషింగ్ తోటి ఇచ్చారు. White marble and black marble. Steps కింద మనకి చిన్న వాష్రూమ్ లాగా కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ కూడా వచ్చిందండి. ఓపెన్ కిచెన్ రావడం వల్ల హాల్ కానీ కిచెన్ కానీ చాలా స్పేషియస్గా కనిపిస్తున్నాయి. మనకి సపరేట్గా మనకి ఇక్కడ పూజ గది కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి పూజ గదిలో కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ గ్లాస్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి వెంటిలేషన్ కోసం. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా మనకి అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి కూడా మనకి చూసుకున్నట్టయితే కింద టైల్ వర్క్ కానీ, పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, వెంటిలేషన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. చాలా వండర్ఫుల్గా ఉంది. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా ప్రీమియం లుక్ తోటి టైల్స్ తోటి మనకు ఫినిష్ చేయబడింది. ఇక్కడ చుట్టూ చూసుకున్నట్టయితే మనకి కన్స్ట్రక్షన్స్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. రెసిడెన్షియల్ ఏరియా లాగా కూడా ఉంది ప్రైమ్ లొకేషన్లో ఉండడం వల్ల. ఇది వచ్చేసి మనకి బాల్కనీ అండి. చాలా స్పేషియస్గా ఉంది. దీనికి twenty four hours water facility కూడా అవైలబుల్గా ఉందండి. ఏరియా ప్రైమ్ లొకేషన్లో ఉండడం వల్ల చాలా స్కూల్స్, కాలేజెస్ కూడా మనకి దగ్గరలో ఉన్నాయండి. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో మనకి హాల్ ఏరియా లాగా కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు. వెంటిలేషన్ చాలా బాగుంది ఇక్కడ కూడా.
ఇది ఒక బెడ్రూమ్ అండి. దీనికి కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ టైల్స్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇక్కడ మనం చూసినట్టయితే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి విత్ ప్రీమియం టైల్స్ ఫినిషింగ్. ఇల్లంతా ప్రీమియం టైల్స్తో ఫినిష్ చేయడం వల్ల మనకి చాలా ప్రీమియం లుక్ వచ్చిందండి ఈ విల్లాకి. ఇది వన్ ఆఫ్ the balcony అండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి వెంటిలేషన్ చాలా బాగుంది. టైల్స్ వర్క్ కానీ పైన సీలింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. పెయింటింగ్ వర్క్ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి ప్రీమియం టైల్స్ ఫినిషింగ్తో రావడం వల్ల చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మనకి. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో చాలా విశాలంగా కట్టారని చెప్పుకోవచ్చు. ఏరియా లొకేషన్ వచ్చేసి నియర్ మలబార్ విల్లాస్, యాప్రాల్. ప్రైసింగ్ వచ్చేసి two point five zero crores and negotiation కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి.